కాకినాడ జిల్లా తొలి నియోజకవర్గం కోటనందూరు మండలం లక్ష్మీపురం గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన పెన్షన్ పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో అర్హులైన వారికి కూడా పెన్షన్ పంపిణీ ఇవ్వలేదని లక్ష్మీపురం గ్రామానికి చెందిన పెన్షన్ లబ్దిదారులు మండల పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాసరావు కలిసి తమ గోడు విన్నవించుకున్నారు తక్షణమే స్పందించి జై జయమాధవిని అడగగా లోకల్ సంస్థగా చెప్పగా ప్రోటోకాల్ లేని వ్యక్తులు చెప్పిన మాటలు వింటే కలెక్టర్కు ఫిర్యాదు చేసి కోర్టు వరకు వెళ్తామని సమస్య పెరగక ముందే పరిష్కార దిశగా ఆలోచించండి అని చెప్పి మీడియాకు వివరణ ఇస్తూ లబ్దిదారుల గోడు పెళ్లబోశారు ఈ కార్యక్రమంలో లక్ష్మీపురం గ్రామ నాయకులు మండల కన్వీనర్ చిన్బాబు కోటనందురు గ్రామ నాయకులు పాల్గొన్నారు చె నేను అక్కడ వరకు అక్కడ వరకు నేను సెక్రటరీ గారిని సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఉంచాను సార్ పెద్దవాడైనా కూడా మీరు అక్కడే ఉండండి నేను చెప్తాను అని చెప్పే మీరు మెసేజ్ కాస్తగారు కొట్టేది కదండి ఇప్పుడు మంత్ ఆం ఇక్కడ మీకు చెప్పి ఏం చెప్తాం మీరు ఈ ఇరవై మంది కూడా మీ ఆఫీసులో వస్తాం మంది అంటారా అందరికి నమస్కారం ఈరోజు కోటనందర్మలో ఉన్నటువంటి లక్ష్మీదేవిపేట గ్రామంలో మన ఒకటో తారీఖు అంటే జూలై ఒకటో తారీఖుని పెన్షన్ పంపిణీ జరిగింది దాంట్లో పంతొమ్మిది మందికి అంటే ఇలాంటి ముసలి వాళ్ళకి భర్తలేని వాళ్ళకి అంటే పనిచేసుకోవడం కూడా వీలైనటువంటి వ్యక్తులకి కొంతమంది మందికి పెన్షన్లు ఆపేయడం జరిగింది అంటే డిఆర్డిఏ నుంచి లాగిన్ లోకి వచ్చినటువంటి పెన్షన్స్ నాయకుల ఒత్తిడి వల్ల పెన్షన్లు ఆపేయడం జరిగింది ఒకటో తారీఖు మొత్తం పంచాయతీ చుట్టూ పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరిగినా గానీ పెన్షన్ ఇవ్వలేదు రెండో తారీఖు కూడా సాయంత్రం ఏడు ఏడున్నర వరకు కూడా దగ్గర కూర్చోబెట్టి ఫైనల్ గా నాయకుల ఒత్తిడి వల్ల ఇవ్వలేకపోతున్నామని చెప్పి వీళ్ళని పంపించేయడం జరిగింది మూడో తారీఖు అంటే ఈ రోజు ఎండూ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి ఎంపీడీఓ గారిని వివరణ అడిగితే పైన ఒత్తిడి వల్ల వీళ్ళందరికీ నేను పెన్షన్ ఇవ్వలేకపోయాను అంటే ఎమ్మెల్యే గారు లేదంటే పీడీ గారు వీళ్ళందరూ ఇవ్వద్దని చెప్పారు పెన్షన్లు అని చెప్పి మాకు ఆవిడ చెప్పడం జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ రా వచ్చి రాగానే మొన్న కొట్టంలో వీళ్ళు అంటే లక్ష్మీదేవిపేట కే కొట్టం రెండు కలిపి నూట పదకొండు పెన్షన్లు కంప్లైంట్ పెట్టడం జరిగింది డిఆర్డిఏకి వెరిఫికేషన్ చేస్తున్నారు అన్ని కరెక్ట్ గా ఉన్నాయి సర్టిఫికేట్లు అని చెప్పి చెప్పడం జరిగింది అయినా గానీ వచ్చిన పెన్షన్ ని ఆపేశారంటే తెలుగుదేశం చేస్తున్నటువంటి ఇలాంటి పరిస్థితులు ఒకసారి గమనించాలి ఎందుకంటే మీ ప్రత్యక్షంగా చూస్తున్నారు బాగా మొసలాళ్ళు బయట పని కూడా పోవాలనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళంత పెన్షన్లు ఆపేశారు దీనికి అంటే నాయకులు ఏం ఆశించి ఎలాంటి పనులు చేస్తారో అసలు గమనించాలి యనమల రామకృష్ణ గారిని ప్రత్యేకంగా విన్నవిస్తున్నది ఏంటంటే ఇలాంటి తప్పుడు మార్గాలని మీరు ప్రోత్సాహించద్దు ఎందుకంటే మేము ఇలా చూపించి పర్టికులర్గా చూపించి చెప్తున్నా కానీ తెలుగుదేశం లీడర్లో ఎక్కడ జరిగింది ఎక్కడ ఆపేశారు అని చెప్పి ఆ లిస్టు మాట్లాడుతున్నారు మరి ఇది నిజం కాదా ప్రశ్న ముందు చెప్తున్నాం ఇంతమందికి పంతొమ్మిది మందికి ఇలాంటి పెద్ద ఆయనకి పనిలోకి వెళ్ళిన పరిస్థితులు ఉన్న పెద్ద కూడా పెన్షన్ ఆపేసారు ఇలాంటి ముసలి లేడీస్ కూడా ఇవ్వలేదు మరి ఎంత నిజాన్ని కూడా మేము పబ్లిక్ గా చెప్తున్నా కానీ తెలుగుదేశం నాయకులకు కానీ యనమల రామకృష్ణ గారిని కానీ ఎక్కడ కనిపించట్లేదు దీని మీద చర్య తీసుకొని రేపెళ్ళలో వీళ్ళకి పెన్షన్లు ఇస్తే గానీ వీళ్ళ వాసన జరిగే పరిస్థితి లేదు యనమల రామకృష్ణ గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే దివ్య గారు కానీ దీన్ని గుర్తించి రేపెళ్ళులో పెన్షన్లు ఇప్పించవలసిందిగా నేను వాళ్ళందరికీ మనవి చేస్తాను ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా పెట్టి మమ్మల్ని ఎత్తాం ఎత్తామని మాసం చేసి వెళ్ళిపోయారండి అప్పుడు దాకా ఇస్తామని మేము ఎనిమిది గంటలకు అక్కడ కూకొని చర్ణం చేసి వచ్చేసామండి మాకు ఏమి చెప్పలేము ఇప్పుడు చివరి కూడా పోయారు మేము ఏం చెయ్యమ ఆవిడ వెళ్ళిపోయింది ఎలా జరిగిందని ఊళ్ళో పరిస్థితి అండి చక్రండి మేడం మామ ఉండమన్నదండి ఉండమంటే ఉన్నాం ఉంటే రాత్రి ఏడు అయిపోయేదాకా కానీ పెట్టిందండి ఇంకేమి మా వాళ్ళ మేము వెళ్ళిపోతున్నాం అని వెళ్ళిపోయిందండి మరి ఎవరన్నా అంటే మాకు తెల్ల అన్నదని చెప్పేట మేడం అన్న మాకు అప్పటిదాకా కూకున్నాం కూకున్నాం ఫ్యాన్ విసుకోండి ఇంటికి ఇంకా కల పడుకున్నామండి అన్నం కూడా వండుకోలేదండి తాన మంచి కూడా తెచ్చుకోలేదు పరిస్థితిలో ఉన్నామండి బాబయ్య మా నోటికాడ అనుభవం కొట్టి వస్తున్నారు వాళ్ళకి నాయం అయితే ఏదో నాయం చేయండి చేస్తే లేదండి మాది లక్ష్మీపురం అని కోట్నందూర్ మండలం మీద ఉన్నాను లక్ష్మీపురం మామూలు ఎక్కడానికి పెన్షన్ నేను ఆరు నెలలు ఏడు నెలలు పెట్టి తీసుకుంటున్నామని నిన్న ఒకటో తారీఖుని ముందు ఇస్తామని వచ్చారని తర్వాత మళ్ళీ అభ్యసిన అభ్యసర మళ్ళీ రెండో తారీఖుని పంచాయతీ ఆఫీస్ ఇవ్వమని సాయంత్రం ఏడు అయిన దాకా ఉన్నారని సాయంత్రం ఏడు గంటలకు మా పైనింగ్ ప్రసరత్న వెళ్ళిపోయారు అని మేము ఇప్పుడు ఒక కోట మండలానికి వచ్చామని మండలంలో ఇలా అడిగితే nem yeah, but...